హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్స్, డీప్ ఫీలింగ్స్ ఏమున్నాయి, వాళ్ళకి మీ మీద ప్రేమ ఉందా, వాళ్ళ మనసులో మీ స్థానం ఏంటి, అసలు మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు వాళ్ళు అనేది చూద్దాం. అండ్ రీయూనియన్ కూడా చూద్దాం, ఓకేనా? ఇవి మీ కరెంట్ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్ గురించి మీ ఆలోచనలు, అండ్ ఈ డెక్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, extra relations, lovers అందరూ చూడొచ్చు. సో ఎవరైతే సపరేషన్లో ఉంటారో, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారో, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారో, అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలంటున్నా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ మీద మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఫీలింగ్స్ ఏంటి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చూద్దాం, వాళ్ళ మనసులో మీ స్థానం ఏంటి అని. వాళ్ళు మీకు ఇచ్చే స్థానం ఏంటో కానీ ప్రస్తుతానికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చాలా ఈగో యాటిట్యూడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. అలాగే ఎంత ఈగో ఉన్నా ఎంత యాటిట్యూడ్ ఉన్నా మీ విషయంలో మాత్రం వెయిటింగ్ అనేది ఉందండి. వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ కూడా వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే మీరు వాళ్ళని అంత ప్రేమగా, వాళ్ళకి అంత ప్రేమనివ్వడం, అంత ఓవర్గా కేర్ ఇవ్వడం. సో వాళ్ళ ఈగో, మీ పర్సన్ ఈగోకి యాటిట్యూడ్కి రీజను మీరు ఓవర్గా ప్రేమించడం వాళ్ళని. వాళ్ళకున్న ధీమా మీరు ఎక్కడికి పోరు, వాళ్ళ లైఫ్లో మీ పర్సన్ లైఫ్లో నుంచి మీరు ఎక్కడికి పోరు. వాళ్ళు వద్దన్నా సరే మీరు వాళ్ళనే పట్టుకుంటారు, వాళ్ళనే బెతంలాడిపించి మళ్ళీ రప్పించుకుంటారు, మీరు ఎక్కడికి పోరు. అంటే ఈ పర్సన్ ఏంటంటే మీరు వాళ్ళకి ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారో, వాళ్ళంటే మీకు ఎంత ఇష్టమో అని ఒక అంచనా అయితే వేసేసారు ఈ పర్సన్. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మీరు ఎంతైనా వెయిట్ చేస్తారు, చాలా ఎమోషనల్. సో మీరు ఈ రిలేషన్ని వదిలి మీరు పోలేరు. సో డెఫినెట్లీ మీరు ఈ రిలేషన్కి కట్టుబడి మీరు ఉంటారు. ఆ పర్సన్ ఎలా బిహేవ్ చేసినా మీరు ఈ రిలేషన్లో మీరు ఉంటారు అనేది ఈ పర్సన్కి తెలుసు. అండ్ మీరు మాత్రం మూవ్ ఆన్ అయిపోతే మాత్రం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అది నచ్చదు. మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ అటెన్షన్లో ఉండాలి, వాళ్ళకి ఫేవర్గా ఉండాలి, వాళ్ళ మీద మీరు ఎప్పుడు ప్రేమ చూపిస్తూ ఉండాలి. అంటే మీ పర్సన్ ఈగో చూపించినా, యాటిట్యూడ్ చూపించినా, ఎలా ఏం చేసినా ఏంటంటే మీరు మాత్రం ఏంటంటే వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు ప్రేమనే అందించాలి. వాళ్ళ ఎమోషన్స్ని మీరు హ్యాండిల్ చేయాలి. అంటే మీరేంటంటే ఎమోషనల్ అవ్వాలి, వాళ్ళ విషయంలో మీరు ప్రేమగా ఉండాలి. ఏం చేసినా వాళ్ళు ఏం చేసినా చెల్లాలన్నమాట మీ రిలేషన్లో. అంటే మీరు మూవ్ ఆన్ అయిపోవడమో, మీరు యాటిట్యూడ్ చూపించడమో అది చెల్లదు. వాళ్ళే యాటిట్యూడ్ చూపించాలి, వాళ్ళే ఈగో చూపించాలి, వాళ్ళ మాటే చెల్లాలి. తప్పు మీదైనా వాళ్ళే సారీ చెప్పాలి, వాళ్ళ తప్పైనా మీరే సారీ చెప్పాలి.
మీ తప్పు అయినా మీరే, వాళ్ళ తప్పు అయినా మీరే సారీ చెప్పాలి. అండ్ ఎన్నిసార్లు మాట్లాడుకోకపోయినా ఫస్ట్ మీరే మెసేజ్ చేయాలి, మీరే కాల్ చేయాలి, మీరే వెళ్ళాలి. సో ప్రతిసారి కూడా మీరే తగ్గాలి. కానీ ఈ పర్సన్ ఎన్ని చేసినా ఏమి చేసినా ఈ పర్సన్ మీద ప్రేమ మాత్రం మీకు అలాగే ఉండాలి. అదొకటి ఫిక్స్ అయ్యారండి ఈ పర్సన్. అందుకే ఈ పర్సన్ ఏంటంటే వీళ్ళకి మాత్రం ఇంత అటెన్షన్ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు మీరు తప్ప. సో అందుకని ఈ పర్సన్ మీరు కావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ మీద ఉన్న ఒపీనియన్ ఏంటి, వాళ్ళకి మీ మీద ఉన్న ఫీలింగ్ ఏంటి అంటే ఇష్టం ఉందండి. కానీ ఇష్టం ఉంది ఈ పర్సన్కి మీతో కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. కానీ ఎందుకు ఇష్టం ఉంది అంటే ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు, ప్రేమలో, ఎమోషనల్గా, ఫిజికల్గా అన్ని విషయాలు కూడా ఈ అన్ని విషయాల్లో కూడా ఈ పర్సన్కి మీరు అన్ని విషయాల్లో కూడా ఈ పర్సన్కి మీరు దగ్గర అయ్యి హెల్పింగ్గా ఉండి, తోడుగా ఉండి అన్ని విషయాల్లో కూడా ఈ పర్సన్కి మీరు చాలా కంఫర్ట్గా ఇస్తూ ఉంటారు. సో అందుకే ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోవడానికైతే ఈ పర్సన్ రెడీగా లేరు. ఈ పర్సన్కి మీలో నచ్చింది ఏంటంటే వాళ్ళని మీరు ప్రేమగా చూడటం, వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు యాక్సెప్ట్ చేయడం, వాళ్ళు తప్పు చేసినా మళ్ళీ క్షమించి దగ్గరికి తీసుకోవడం, వాళ్ళు ఏం చేసినా చెల్లుతుంది మీ దగ్గర. సో ఆ రీజన్ వల్ల ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తున్నారు. అంటే చెప్పాలంటే మీరు చూయించే ప్రేమ వాళ్ళకి కావాలి. అండ్ ఏంటంటే మీరు మనీ కూడా రీసెంట్గా కొంతమంది మీ పర్సన్కి మీరు ఇస్తే కనుక మీ పర్సన్ మీకు కొంతమంది ఇస్తే కనుక మీ పర్సన్స్కి మీరు హెల్ప్ చేశారు మనీ పరంగా. కొంతమందికి మీ పర్సన్ మీ దగ్గర నుంచి మనీ తీసుకున్నట్టున్నారు. అప్పుడప్పుడు కూడా మీరు మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ సాయం చేస్తూ ఉంటారు. ఓకేనా? And emotional and physical connection కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ పర్సన్ ఏంటంటే మీరు లేకపోవడం వల్ల వాళ్ళు హ్యాపీగా లేరు, వాళ్ళు సాడ్గానే ఉన్నారు. వాళ్ళు ఎవరితో ఉన్నా, వాళ్ళు దేనికోసం మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా వాళ్ళు అక్కడ హ్యాపీగా ఉన్నామా అంటే అది లేదు. అందుకే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఎమోషనల్గా కానీ, హెల్ప్ విషయంలో కానీ, ప్యాషన్ కానీ, రొమాంటిక్గా కానీ అన్ని విషయాల్లో కూడా మీ దగ్గర వాళ్ళకి అన్నీ అందుతున్నాయి. సో అందువల్ల ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని మీరు లేకపోతే ఎన్నున్నా కానీ మీరు లేకపోతే వాళ్ళకి జీరో. అంటే మీరు లేకపోతే మాత్రం వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవ్వలేరండి. ఎందుకంటే ఈగో ఉన్న పర్సన్ కాబట్టి మీరు లేకపోతే వాళ్ళు ఈగోని సాటిస్ఫాక్షన్ చేసేవాళ్ళు లేరు. వాళ్ళ లైఫ్లో సాటిస్ఫాక్షన్ ఉండదు, హ్యాపీనెస్ ఉండదు. మీరు కావాలి వాళ్ళకి. సో ఈ పర్సన్ అయితే ఈ రిలేషన్ ఎండ్ చేయడానికి అయితే రెడీగా లేరు. డెఫినెట్లీ మీరు కావాలి. మీకు ఒక ఆఫర్ ఇస్తారు ఈ పర్సన్. ఆఫర్ ఏంటి అంటే మీరు రీయూనియన్ చేద్దామని మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ రీయూనియన్ ఇస్తారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్ పెట్టే ఎఫర్ట్స్ తక్కువే, కానీ మీకు మిమ్మల్ని ఆనందింపజేస్తారు. ఆ టైంకి ఏంటంటే ఈ పర్సన్ రీయూనియన్ చేస్తే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పర్సన్ పెద్దగా మిమ్మల్ని మీకు చేసేది ఏం లేదు, జస్ట్ వాళ్ళు కొంత ప్రేమను చూపిస్తారు. ఆ ప్రేమకే మీరు చాలా ఇదైపోతూ ఉంటారనమాట. మీరు మీ పర్సన్ నుంచి కోరుకునేది జస్ట్ లవ్వేనండి. సో ఆ లవ్ మీ పర్సన్ ఇస్తారనమాట. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ లవ్ని మీ పర్సన్ మీ దగ్గరికి మీకు ఇస్తారు. ఇక్కడ 40 above, 30 above, 50 above age వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ పర్సన్కి మనసులో ప్రేమ ఉన్నా కానీ బయటికి పెట్టరు, కొంచెం ఈగో చాలా యాటిట్యూడ్ ఉంది. అండ్ ఇక్కడ యంగేజ్ వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఈ రిలేషన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకున్నారు, మీ పర్సన్లో కొంత మార్పు వచ్చింది. డెత్ కార్డుకి క్లారిఫై. ఆ మార్పు ఏంటంటే ఇంతకుముందు ఎవరో ఏదో అన్నారని, లేకపోతే మీరే ఏదో అన్నారని, సిచ్యువేషన్స్ వల్ల, గొడవల వల్ల, ఏదో ఒక రీజన్ వల్ల మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. వేరే వాళ్ళ చెప్పుడు మాటలేనో ఏదో రకంగా మీ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే రాబోయే రోజుల్లో ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా వినరు. చాలా ప్యూర్గా మీ దగ్గరికి మీ పర్సన్ రావడం అనేది జరుగుతుందండి. డెఫినెట్లీ చాలా ప్యూర్గా వస్తారు. అంటే ఈ పర్సన్ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫై, the full కార్డ్కి క్లారిఫై, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫై. ఓకే అండి, ఈ పర్సన్ ఏంటంటే కావాలని వెళ్ళిపోలేదు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, భయాల వల్ల, సొసైటీకి ఎదుర్కోలేక, థర్డ్ పార్టీని ఎదిరించలేక, ఫ్యామిలీని ఎదిరించలేక, లేకపోతే మీ మధ్య జరిగిన గొడవల వల్ల ఈగోతోనో, యాటిట్యూడ్తోనో, కోపంతోనో ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉండొచ్చు. సో మీరే వద్దనొచ్చు, మీరే వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ వెళ్ళిపోయి ఉండొచ్చు. ఏ కారణాల వల్ల, ఒక రీజన్ వల్ల ఈ పర్సన్ వెళ్ళిపోయారు. కానీ ఈ పర్సన్ మీతో ఉండాలనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని వద్దన్నందుకు ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. మిమ్మల్ని వద్దు అనుకున్నందుకు మీ పర్సన్లో ఇప్పుడు పశ్చాత్తాపం మొదలైంది. అండ్ ఇప్పుడు గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకు వద్దనుకున్నాను, ఈ పర్సన్ ఉంటే బాగుండేది, ఈ పర్సన్ లేకపోతే నేను హ్యాపీగా లేను అని మీ వర్త్, మీ విలువ అనేది మీ పర్సన్ ఇప్పుడు తెలుసుకున్నారండి. అందుకే మీ పర్సన్ లైఫ్లో మీరు కావాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్కి మీ విలువ గుర్తొచ్చింది. ఎందుకంటే మీ పర్సన్కి కొంతమంది మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు కదా. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి అవసరమైనప్పుడు మీరు మనీ ఇస్తారు, ప్రేమ ఇస్తారు, ఫిజికల్ కనెక్షన్ ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ప్యూర్ ప్రేమ అనేది మీ దగ్గర వాళ్ళు చూశారు. ప్రేమగా మాట్లాడటం, ప్రేమగా చూసుకోవడము, మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా కొంతమంది వాళ్ళే ఇస్తారని చెప్పాను కదా ఏదైనా. బట్ ప్రేమలో మీరు చాలా వాళ్ళని ఎమోషనల్గా మీరు చూపించే ప్రేమ అనేది మీ పర్సన్కి ఫస్ట్ కావాలి. సో ప్రేమ కానీ ఫిజికల్ పరంగా కానీ మీ పర్సన్కి మీరు చాలా ఎఫర్ట్స్ అనేది మీ పర్సన్ కోసం పెడతారు కాబట్టి అందుకు మీ పర్సన్ మీరు వాళ్ళ లైఫ్లో కావాలి అని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీకోసం మీ పర్సన్ వస్తారండి. సో మిమ్మల్ని వద్దని అనుకోవట్లేదు. మీ పర్సన్కి మీ మీద ఉన్న ఫీలింగ్ ఇదండి. ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్లీ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలనే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ లైఫ్లో వాళ్ళకి ఏంటంటే ఎవరు ఇవ్వని హ్యాపీనెస్ని, ఎవరు పెట్టని ఎఫర్ట్స్ని మీరు మాత్రమే పెడతారు. మీ దగ్గర వాళ్ళ ఆటలు చెల్లతాయి. అందుకని చెప్పి వాళ్ళు మీ దగ్గర ఉండాలి, మీతోనే ఉండాలనుకుంటున్నారు. అది కేవలం వాళ్ళ స్వార్థం అనే కాదు, ఎవరైనా వాళ్ళ కంఫర్ట్ని వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళకి మీరుతో కంఫర్ట్, అందుకే మీరు కావాలనుకుంటున్నారు. అలాగే ఇష్టం కూడా ఉంది. ఓకేనా? ఇష్టం లేకపోతే ఏ పర్సన్ రారు. సో మీరు చూపించే ప్రేమ వల్ల కూడా ఆ పర్సన్కి మీ మీద ఇష్టం అనేది ఉంది. సో నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా సరే మీరు వాళ్ళని బాగా చూసుకుంటారని నమ్మకం, భరోసా ఉంది. అందుకే మీ దగ్గరకు వస్తున్నారు.
యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఎప్పుడెప్పుడు మీ పర్సన్ వస్తారా, ఎప్పుడెప్పుడు రీయూనియన్ చేస్తారా అని చెప్పి మీరు 1000 కళ్ళతో చూస్తున్నారు, 1000 కళ్ళతో మేనిఫెస్ట్ చేస్తున్నారు. కొంతమంది రీడింగ్స్ తీసుకుంటున్నారు, రెమెడీస్ చేస్తున్నారు. మీ పర్సన్ విషయంలో మీరు చాలా ఎదురు చూస్తున్నారు, స్పై చేస్తున్నారు, వీళ్ళు ఆన్లైన్లో ఉన్నారా, లాస్ట్ సీన్లు చూడటం, వేరే వేరే నెంబర్లతో కాల్ చేయటం. అయ్యే బాబోయ్, మీరు మాత్రం మీ పర్సన్ గురించి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు అనేది మాత్రం నిజమండి. డెఫినెట్లీ ఎంత ప్రేమతో ఎదురు చూస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో, ఎంత వేదన పడుతున్నారో, ఎన్ని రోజుల నుంచి మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నారు, ఎన్ని నెలల నుంచి, ఎన్ని వారాల నుంచి, కొంతమంది రోజులు, కొంతమంది వారాలు, కొంతమంది నెలలు ఏడుస్తున్నారు మీ పర్సన్ రావాలి రావాలి అని. కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది ఓవర్ థింక్ చేస్తున్నారు, కొంతమంది ఎదురు చూస్తున్నారు. సో మీ ఎదురు చూపుకి చెక్ పడుతుంది. డెఫినెట్లీ మీ పర్సన్ వచ్చేస్తారు, ఓకేనా? సో నో టెన్షన్, మీ పర్సన్ మీరు లేకుండా ఉండలేరు. ఎందుకంటే మీ పర్సన్కి మీ అంతగా ప్రేమించే వాళ్ళు, మీ అంతగా కనెక్ట్ అయిన వాళ్ళు కూడా ఎవరూ లేరు కాబట్టి తిరిగి మీ దగ్గరికే వస్తారండి, ఓకేనా? మీరు మాత్రం చాలా ప్రేమతో ఉన్నారు. మీ పర్సనే మీరు ప్రపంచం అనుకుంటున్నారు. మీరు మీ పర్సనే మీ ప్రపంచం అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీరే దిక్కు అనుకొని మీ పర్సన్ అనుకుంటున్నారు, ఓకేనా? కాబట్టి ఇంతగా అనుకుంటున్నారు కాబట్టి యూనివర్స్ కలుపుతారు. ఈ మే జూన్లో డెఫినెట్గా మీకు రీయూనియన్ అనేది ఉంటుంది, ఓకేనా? ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. సో ఇది చూస్తున్న వాళ్ళలో అండి, లవర్స్ అయితే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీరు ఏ రిలేషన్లో ఉన్నా సరే మీ పర్సన్ మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో చాలా ప్రేమిస్తున్నారు మీ పర్సన్, మీరు ఏ రిలేషన్ అయినా సరే. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. ఇంకోసారి కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎంత బాధపడ్డారో, ఈ పర్సన్ ఎక్కడ చీట్ చేశారని బాధపడ్డారో. సో మీ పర్సన్ చీట్ చేయలేదు, ఒకవేళ చీట్ చేసినా సరే ఆ సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. హ్యాపీనెస్ is coming అండి. మళ్ళీ ఎమోషనల్గా న్యూ బిగినింగ్ అవుతుంది. ఎమోషనల్గా మీ పర్సన్ని మీరు మీకు దగ్గర అవుతారు, ఓకేనా? సో న్యూ బిగినింగ్ ఉంది, ఆ రొమాంటిక్ న్యూ బిగినింగ్ అనేది, ఎమోషనల్ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది, ఓకేనా? ప్యూర్గా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. సో కామెంట్లో 5551 పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.